ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే నారా లోకేష్ కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో మంత్రి IT మంత్రి గారు మనకి మినిస్ట్రీ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సో మానవ వనరుల మంత్రి గారు మనం చూసుకుంటే ఏం చెప్పారంటే అన్ని జిల్లాలకు కూడా airport కనెక్టివిటీ ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పేసి లోకేష్ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఏదైతే మనకి జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలకు సంబంధించి airport కనెక్టివిటీ ఉంటుందని చెప్తున్నారన్నమాట. ఏపీలో పెట్టుబడులకు విస్తృత అవకాశాలు అయితే ఉన్నాయని మంత్రి నారా లోకేష్ అయితే తెలిపారు. విశాఖలో నిర్వహించిన సిఐఐ ఇంటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సులో ఆయన అయితే పాల్గొని మాట్లాడారనమాట. విశాఖ రీజియన్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. గ్రీన్ ఎనర్జీ విషయంలో కూడా రాష్ట్రంలో మంచి విధానం అందుబాటులోకి అయితే తెచ్చామని చెప్పారు. అన్ని జిల్లాలకు airport కనెక్టివిటీని ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. IT electronics హబ్గా విశాఖపట్నం అయితే తీర్చిదిద్దబోతున్నాం అని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అన్ని జిల్లాలకు కూడా ఎయిర్పోర్ట్లు అయితే వస్తాయని చెప్పేసి ఈ దాన్ని బట్టి చెప్పిన దాన్ని బట్టి అయితే తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.